నేను మీ Venkatesh tenali. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన అయింది కదా, దాని దగ్గర నుంచి టీడీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా తల్లి చెల్లి తల్లి చెల్లి తల్లి చెల్లి గురించి తీసుకొస్తున్నారు టాపిక్. ఫస్ట్ మనం మన ఇంట్లో మన పొజిషన్ ఏంటి, మన వెనక వాళ్ళ మనం ఏంటి, మనం ఎంతవరకు రెస్పెక్ట్ ఇస్తున్నాం, మన బాబాయ్ పేరు అంటే లోకేష్ గారి బాబాయ్ గారి పేరేంటి, ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఆస్తి ఇచ్చారు, ఆ ఆస్తిలో చంద్రబాబు నాయుడు గారు సంపాదించిన దాంట్లో నుంచి ఎంత ఆస్తి వాళ్ళ తమ్ముడికి ఇచ్చారో కూడా చెప్పాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి గురించి మాట్లాడేటప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారి తమ్ముడి గురించి కూడా మాట్లాడాలి. బాలకృష్ణ గారు సంపాదించుకున్న దాంట్లో ఆయన సిబ్లింగ్స్కి పురంధేశ్వరి గారికి ఎంత ఇచ్చారు, ఆయన సంపాదించుకున్న దాంట్లో నుంచి ఎంత ఆవిడకి ఇచ్చారు, ఇలా అన్ని కూడా తీసుకురావాలా. బాలకృష్ణ గారు, హరికృష్ణ గారు, లేకపోతే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడారు కాబట్టి ఆ ఫ్యామిలీలో వాళ్ళు రామారావు గారిని ఏ విధంగా చూసుకున్నారు, ఆయన చివరి గడియల్లో వాళ్ళు ఏ విధంగా చూసుకున్నారు అన్నది తీసుకురావాలా. మరి వాటి గురించి కూడా మాట్లాడాలి కదా. మరి ఎప్పుడూ కూడా మా తాత నా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి చెప్తా ఉంటాం, కానీ మీకు ఒరిజినల్గా చంద్రబాబు నాయుడు గారి నాన్నగారి పేరు కదా మీరు చెప్పాల్సింది. ఆ పేర్లు ఎందుకు చెప్పట్లేదు? తండ్రిది కదా రావాల్సింది, తల్లిదా? అర్థమవుతుందా? మరి అవి కదా చెప్పాల్సింది, అవి కదా మాట్లాడాల్సింది, అవి కూడా మాట్లాడాలి కదా. ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? సారీ, సంవత్సరంన్నర అవుతుంది, దగ్గర దగ్గర 14 నెలలు 15 నెలలు అవుతుంది. ఇంకా ఏముంది, రేపు డిసెంబర్కి అయితే సంవత్సరంన్నర అయిపోతుంది. సంవత్సరంన్నర అయిపోయింది. మరి ఏం చేసాం మనం? ఎంతవరకు ప్రజలకు సంక్షేమం చేయగలుగుతున్నాం, ఎంతవరకు అభివృద్ధి చేయగలుగుతున్నాం, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం, మొదటి సంతకం డిఎస్సి మీద అన్నాం, ఇంతవరకు పోస్టింగ్ ఇచ్చామా, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇచ్చామా, ఏం క్రియేట్ చేయగలిగాం? ఇవి కదా మాట్లాడాల్సింది. కానీ మీరేం మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడేటప్పుడు అవి కూడా ఇంతే మాట్లాడాలి, ఇంతే చెప్పాల్సి వస్తుంది. మొన్న అతను ఎవరో కామెంట్ పెట్టాడు, అతను ఎవరో చిరంజీవి అని చెప్పేసి పెట్టుకొని తను కామెంట్ పెట్టాడు, రామారావు గారు 9 మందిని కన్నాడు. చివరికి ఆయన పేర్లు మార్చాడులేండి, కానీ అర్థం అదే. చివరికి ఎవరు కూడా ఇది పెట్టలేక లాస్ట్లో వెన్నుపోటు పొడిచి ఇట్లా పార్టీని లాక్కొని వీళ్ళ చంద్రబాబు నాయుడు గారి దెబ్బకి ఉండలేకపోయారు అని చెప్పేసి తను కామెంట్ పెట్టాడు. మరి ఇది కూడా అందరూ ఆలోచిస్తారు కదా, ఏంటి తల్లిని చెల్లిని చూసుకోలేనాడు రాష్ట్రాన్ని ఏం చూసుకుంటాడంట. మీరు nara lokesh గారు మంత్రిగా ఉన్నారా లేదా? ఇప్పుడు మంత్రిగా ఉన్నారా లేదా? 2014 to 19 మీరు ఎమ్మెల్యే కాకపోయినా దొంగదారిన ఎమ్మెల్సీగా గెలిచి ఎమ్మెల్సీ అయ్యి దాని తర్వాత మీరు మంత్రి హోదాలో వచ్చారా లేదా? మరి 2014 to 19 మీకు ఒక అమ్మ ఉందని, అమ్మకు ఒక ఒడ్డు ఉందని, స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనం ఇట్లా స్కూళ్ళు బాగు చేయాలని, లేకపోతే వాళ్ళకి ఇంత అమ్మఒడి కింద ఇంత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మనకి ఎందుకు అనిపించలేదు? మనకి ఎందుకు అలాంటి ఆలోచనలు రాలేదు? రావా? వచ్చినట్టు మనం చేసుకోలేమా?
నిన్నటి నుంచి ఒక్కటే తల్లికి చెల్లికి, తల్లికి చెల్లికి, తల్లికి చెల్లికి, తల్లికి చెల్లికి. ఏంటిది? ఎవరికి కావాలి మీ ఫ్యామిలీ మ్యాటర్స్? మాకు కావాలా? మాకు అవసరం లేదు మీ ఫ్యామిలీ మ్యాటర్స్. మీరు మీ ఇంట్లో ఒక లెక్క, రాష్ట్ర ప్రయోజనాలు ఒక లెక్క. రాష్ట్ర ప్రయోజనాలు మీరు ఏ విధంగా చేస్తారు? రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ఏ విధంగా తీసుకెళ్తారు? ఆయన ఇన్ని మెడికల్ కాలేజీలు కట్టాడు, మేము ఇన్ని మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేస్తున్నాం. ఆయన ఇన్ని హాస్పిటల్స్ కట్టాడు, మేము ఇన్ని హాస్పిటల్స్ కంప్లీట్ చేస్తున్నాం. ఆయన ఇన్ని పోర్టులు కట్టాడు, మేము ఇన్ని హాస్పిటల్స్ ఇన్ని పోర్టులు కంప్లీట్ చేస్తున్నాం. అన్ని ఫిష్ ల్యాండ్ సెంటర్ కట్టాడు, ఇంత ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కట్టి మేము చేస్తున్నాం. ఆయన ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చాడు, గ్రౌండ్ అయిని నామవాచకంగా గాల్లో ఉన్నాయి కాదు. చెప్పాలనుకుంటే ఆయన 13 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు అని చెప్పేసి చెప్పొచ్చు. కానీ 1,30,000 కోట్లు గ్రౌండ్ అయిన వరకు మాత్రమే చెప్తారు. మీ హయాంలో ఇప్పటి వరకు కూడా గ్రౌండ్ అయ్యి జాబులు వచ్చిన సంస్థలేంటి, జాబులు పొందిన యువత ఎంతమంది? ఇవి కదా మనం మాట్లాడాల్సింది, ఇవి కదా మనం యువత మనం మాట్లాడాల్సింది. కానీ మనం ఏం మాట్లాడుతున్నాం? తల్లి చెల్లి మ్యాటర్లు ఎవడికి కావాలయా? ఎవడికి కావాలి? మీ ఇంట్లో మ్యాటర్స్, మీ ఇంట్లో పర్సనల్స్తో మాకెందుకు, మాకెందుకు అని అడుగుతున్నాం. అదే మాట పవన్ వాళ్ళు ఆపోజిట్ వైసీపీ పార్టీ వాళ్ళు మాట్లాడినా మేము అదే అడుగుతాం. పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళ గురించి అడుగుతున్నారు, మాకెందుకు 3 పెళ్ళిళ్ళ గురించి మాకెందుకు అని అడుగుతున్నాం. అర్థమైందా? ఇప్పుడు గబాలన మీరు అటు పోలుస్తుంటే మరి వీళ్ళు కూడా మీరు చేసింది కూడా తప్పే కదా అని చెప్పేసి పోల్చడానికి తీసుకుంటాం, పోల్చడానికి కూడా తీసుకుంటాం. మరి మీ ఫ్యామిలీస్ ఎందుకు అని చెప్పేసి ఫ్యామిలీ మ్యాటర్స్ తీసుకొచ్చి ఫ్యామిలీ దాంట్లో ఇది చేసి ఎవడికి కావాలి? దానివల్ల మా ఇంట్లో ఏమైనా మా సంపద పెరుగుతుందా, లేకపోతే ఇంకోటి ఇంకోటి పెరుగుతుందా? ఏం పెరుగుతుంది? ఒక్క పథకం సరిగ్గా ఇంప్లిమెంట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఒక్కటంటే ఒకటి సరిగ్గా ఇంప్లిమెంట్ అయ్యేది. అన్నా క్యాంటీన్లు కూడా 175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాలు ఉంటే 175 నియోజకవర్గాల్లో ఎన్ని మండలాలు, ఎన్ని ఊర్లు, కనీసం మండలానికి ఒకటన్నా ఉందా? ఎన్ని మండలాలు ఉన్నాయి ఆ లెక్కన ఆంధ్రప్రదేశ్లో? ఉండవు. దానివల్ల అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి 1,40,000 రూపాయలు న్యాయం జరిగిందంట. 1,40,000 రూపాయలు అన్నా క్యాంటీన్ వల్ల. ఒక 200 చోట్ల పెట్టారు పెద్ద పెద్ద సిటీల్లో. మళ్ళీ మిగిలిన ఊర్లు మిగిలిన ఇది కదా. అంటే ఒక అన్నం తినటానికి కూడా మీ హయాంలో ఎట్లా నడుస్తుందంటే వాడు అన్న క్యాంటీన్ వరకు రావాలా, వాడి ఇంట్లో వాడు వండుకునే స్థితి మనం కల్పించలేం. మంచి బియ్యం ఇవ్వలేం, మంచి బియ్యం, నాణ్యమైన బియ్యం, సరుకులు అన్నీ కూడా మనం ఇవ్వలేం, మనం అంతా కూడా చేయలేం. ఏం ఇంప్లిమెంట్ అవుతుంది nara lokesh గారు? మీ హయాంలో ఇప్పటి వరకు కూడా ఎన్ని ఫుడ్ పాయిజన్స్ జరిగినాయి పిల్లలకి స్కూల్కి తీయండి, ఎంతమందికి ఇది అవ్వలేదు తీయండి. నిన్న కాక మొన్న ఎవడో ప్రిన్సిపల్ 9th class అమ్మాయిని రేప్ చేశాడంట. 3వ నెల 5వ నెల ప్రెగ్నెంట్ అమ్మాయి. ఏం చర్యలు తీసుకుంటున్నారు? పాఠశాలలో సీసీ కెమెరాలా లేకపోతే ఇంకోటి ఇంకోట ఏమన్నా నడుస్తుందా?
నడుస్తుందా? ఒక అమ్మాయి 9th class అమ్మాయిని మీ పార్టీ కార్యకర్త ఆయన మీ ఎలక్షన్స్ క్యాంపెయిన్లో పైనుంచి పడి కింద పడి చనిపోవడం జరిగింది. ఎలక్షన్స్ క్యాంపెయిన్లో వెహికల్ మీద నుంచి పడి చనిపోవడం జరిగింది. ఆవిడ అమ్మ ఆయన కూతుర్ని మీ పార్టీ వాళ్ళే అని చెప్పేసి అక్కడ ఉన్న వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. సరే, మీ పార్టీ కార్యకర్త కదా, మీ పార్టీ కార్యకర్త కూరే కదా, చేసిన వాళ్ళు మీ వాళ్ళు కాకపోయినా కానీ అమ్మాయికి ఏం న్యాయం చేశారు? అమ్మాయి డెలివరీ కూడా అయిపోయింది, నాకు ఈ విషయం ప్రస్తావించడం ఇష్టం లేదు, ఎందుకంటే అమ్మాయి వాళ్ళు ఏదైనా ఫీల్ అవుతూ ఉండొచ్చు. కానీ సమాజానికి ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి అని చెప్పి తెలియాలని చెప్పి చెప్తున్నా. ఏంది ఇది? ఏంది పత్యాపరాలు తల్లి చెల్లి గురించి దాని గురించి మాకు ఎందుకు nara lokesh గారు చెప్పండి? మళ్ళీ వాటి గురించి ప్రజలందరూ కూడా వాటి గురించి మాట్లాడుకునేటట్టు చేయటం అవసరమా? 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 హోమ్ మినిస్టర్ అనిత గారు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట్లాడుతున్నారు. ఇవి కూడా అవసరమా మనకి? అసలు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు 1999 నుంచి 2004 వరకైనా, 2004 వరకైనా, 2014 నుంచి 2019 వరకైనా ప్రజల దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడటం చూసారా? ఇప్పుడు పోతున్నాడు, ఇప్పుడు వెళ్తున్నాడు, ఇప్పుడు వెళ్తున్నాడు. 1వ తారీఖు వస్తే ప్రజలు, 1వ తారీఖు వస్తే ప్రజలు, 1వ తారీఖు వస్తే ప్రజలు ఎట్లా గుర్తుకొస్తున్నారు? అలా క్రియేట్ చేయగలిగింది ఎవరు? వాటి మీద దృష్టి సారించండి. ప్రజలకు అల్టిమేట్గా మేలు జరగడం కావాలి మాకు. మీ హయాంలో ఎక్కువ మేలు జరుగుతుంటే మీ పేరే చెప్తాం మేము. అది చూసుకొని పరిపాలన చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you for watching.